రక్త పోటును తగ్గించే 16 ఆహార పదార్ధాలు హెల్త్ కౌన్సిలింగ్ వెల్నెస్ టిప్స్.
నేటి ఒత్తిడితో కూడిన బిజీ ప్రపంచంలో హై బీపీ సమస్యలతో ఎక్కువ మంది బాధపడుతున్నారు. వీరు తమ డాక్టర్ల వద్ద ట్రీట్మెంట్తో బాటు ఆహారంలో ఈ 16 పదార్ధాలు ఉంటే రక్తపోటు కంట్రోల్లో ఉంటుంది.
1. రోజూ ఒక ఆపిల్ తింటే 9% బీపీ తగ్గుతుందట. 2. ద్రాక్ష, కమలాలు, నిమ్మ వంటి సిట్రస్ ఫ్రూట్స్.
3. అరటిపండు. 4. కివీ, బ్లూ బెర్రీస్. 5. దానిమ్మ. 6. పిస్తా.
7. బాదం. 8. వాల్నట్స్.
9. సాల్మన్ చేప. 10. టమోటో. 11. పచ్చటి ఆకు, కూరగాయలు. 12. బీట్రూట్.
13. కేరెట్. 14. వెల్లుల్లి. 15. అల్లం. 16. ఓట్లు.
ఆరోగ్య సలహాలు, థెరపీ కోసం సంప్రదించండి. 939311221. Doctor Krantikar, psychologist, hypnotherapist and wellness coach.